యోహాను సువార్త పదకొండవ అధ్యాయము మరియ ఆమె సహోదరి అయిన మార్త అను వారి గ్రామమైన వెతెనియలనుజర్ అను ఒకడు రోగి ఆయను ఆ లాజరు ప్రభువు నాకు అత్తరు పూసి తల వెండ్రుకలతో ఆయన పాదములు తుడిచిన మరియకు సహోదరుడు అతని అక్క చెల్లెండ్రు ప్రభువ ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానము పంపిరి యేసు అది వినియు వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు గాని దేవుని కుమారుడు దాని వలన మహిమ పరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనను యేసు మార్తాను ఆమె సహోదరుని లాజరును ప్రేమించెను అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా రెండు దినములు నిలిచెను అటు పిమ్మట ఆయన మనము యూదయకు తిరిగి వెళ్ళుదుమని తన శిష్యులతో చెప్పగా ఆయన శిష్యులు కూడా ఇప్పుడే యూదులు నిన్ను రాళ్లతో కొట్ట చూచుచుండిరే అక్కడికి తిరిగి వెళ్ళుదువా అని ఆయన నడిగిరి అందుకు ఏసు పగలు పన్నెండు గంటలున్నవి గదా ఒకడు పగటి వేళ నడిచిన ఏడల ఈ లోప ఈ లోకపు వెలుగును చూచును గనుక తోట్రుపడడు అయితే రాత్రి వేళ ఒకడు నడిచిన ఎడల వాని అందు వెలుగు లేదు గనుక వాడు తోట్రుపడునని చెప్పెను ఆయన ఈ మాటలు చెప్పిన తరువాత మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు అతన్ని మేలు కొలుప వెళ్ళుచున్నానని వారితో చెప్పగా శిష్యులు ప్రభువ అతడు నిద్రించిన ఎడల బాగుపడునని యేసు అతని మరణమును గూర్చి ఆ మాట చెప్పెను గాని వారు ఆయన నిద్ర విశ్రాంతిని గూర్చి చెప్పననుకుని కావున యేసు లాజరు చనిపోయేను మీరు నమ్మను నమ్మునట్లు నేనెక్కడ ఉండలేదని మీ నిమిత్తము సంతోషించుచున్నాను ఆయనను అతని యొద్దకు మనము వెల్లుదుము రండని స్పష్టముగా వారితో చెప్పెను అందుకు దిదుమ అనబడిన తోమ ఆయనతో కూడా చనిపోవుటకు మనము వెల్లుదుమని తన తోడి శిష్యులతో చెప్పెను యేసు వచ్చి అది వరకే అతడు నాలుగు దినములు సమాధిలో ఉండెనని తెలుసుకొనెను బెదనీయ ఎరేసులేమునకు సమీపమై ఉండెను దానికి ఇంచుమించు కోసెడు దూరము గనుక యూద్లలో అనేకులు వారి సహోదరుణ్ణి కూర్చి మార్తాను మరియాను ఓదార్చుటకై వారి యొక్కకు ఉండిరి మార్త యేసు వచ్చుచున్నాడని విని ఆయనను ఎదుర్కొన వెళ్ళెను గాని మరియా ఇంటిలో కూర్చోండి ఉండెను మార్తా యేసుతో ప్రభువ నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును ఇప్పుడైన నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకనుగ్రహించునని ఎరుగుదునెను నీ సహోదరుడు మరల లేచునని ఆమెతో చెప్పగా మార్త ఆయనతో దినమున పునరుత్నందు లేచునని ఎరుగుదనెను అందుకు ఏసు పునరుత్నమును జీవమును నేనే నాయందు విశ్వసించువాడు చనిపోయినను బ్రతుకును బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికి నీ చనిపోడు ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగెను ఆమె అవును ప్రభువా నీవు లోకమునకు రావలసిన దేవుడి కుమారుడవైన క్రీస్తువని నమ్ముచున్నానని ఆయనతో చెప్పెను ఆమె ఈ మాట చెప్పి వెళ్లి బోధకుడు వచ్చి నిన్ను పిలుచుచున్నాడని తన సహోదరి అయిన మరియను రహస్యముగా పిలిచెను ఆమె విని త్వరగా లేచి ఆయన యొక్కకు వచ్చెను యేసు ఇంకను ఆ గ్రామంలోనికి రాక మార్త ఆయనను కలుసుకొని నా చోటనే ఉండెను గనుక ఇంటిలో మరియతో కూడా నుండి ఆమెను ఓదార్చుచుండిన యూదులు మరియ త్వరగా లేచి వెళ్ళుట చూచి ఆమె సమాధి యొక్క ఏడ్చుటకు అక్కడికి వెళ్ళుచున్నదనుకొని ఆమె వెంట వెళ్ళిరి అంతటా మరియ యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి ప్రభువా నీవిక్కడ ఎడల నా సహోదరుడు చావకుండునని ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు ఏసు చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచు అతని ఎక్కడ నుంచి తినని అడగగా వారు ప్రభువ వచ్చి చూడుమని ఆయనతో చెప్పిరి ఏసు కన్నీళ్లు విడిచెను కాబట్టి యూదులు అతనిని ఎలాగా ప్రేమించను చూడుడని చెప్పుకొనిరి వారిలో కొందరు ఆ గుడ్డివాణి కనులు తెరిచిన ఈయన ఇతని చావకుండా చేయలేడా అని చెప్పిరి యేసు మరల తనలో మూలుగుచ్చు సమాధి యొద్దకు వచ్చాను అది ఒక గుహ దాని మీద ఒక రాయి పెట్టి ఉండెను యేసు రాయి తీసి వేయుడని చెప్పగా చనిపోయిన వాణి సహోదరి అయిన మార్త ప్రభువా అతడు చనిపోయి నాలుగు దినములైనది గనుక ఇప్పటికి వాసన కొట్టునని ఆయనతో చెప్పాను అందుకు ఏసు నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను అంతట వారు ఆ రాయి తీసివేసిరి ఏసు కన్నులు పైకెత్తి తండ్రి నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాను నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేనెరుగుదును గాని నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జన సమూహము నమ్మన నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పి నేను ఆయన ఇలాగూ చెప్పజాల చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పాను చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చాను అతని ముఖమునకు కట్టి కట్టియుండెను అంతటా యేసు మీరు అతని కట్లు విప్పి పోనీయుడని వారితో చెప్పెను కాబట్టి మరియా యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యమును చూచిన యూదులలో అనేకులు ఆయన అందు విశ్వాసముంచిరి కాని వారిలో కొందరు పరిసయ్యలు యొద్దకు వెళ్లి యేసు చేసిన కార్యమును గూర్చి వారితో చెప్పిరి కాబట్టి ప్రధాన యాజకులను పరిసయ్యలను మహాసభను సమకూర్చి మనమేమి చేయుచున్నాము ఈ మనుష్యుడు అనేకమైన సూచన క్రియలు చేయుచున్నాడే మన ఆయనకు ఇలాగూ చూచుచు ఊరుకుండిన ఎడల అందరూ ఆయన ఎందు విశ్వాసం ఉంచెదరు అప్పుడు రోమియులు వచ్చి మన స్థలమును మన జనమును ఆక్రమించుకొందురని చెప్పి అయితే వారిలో ఖయపాను ఒకడు ఆ సంవత్సరము ప్రధాన యాజకుడేయుండి మీకేమీ తెలియదు మన జనమంతయు నశింపకుండునట్లు ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవుట మీకు ఉపయుక్తమని మీరు ఆలోచించుకున్నారు అని వారితో చెప్పాను తనంతట తానే ఇలాగు చెప్పలేదు గాని ఆ సంవత్సరము ప్రధాన యాజకుడై ఉండెను యేసు ఆ జనము కొరకును ఆ జనము కొరకు మాత్రమే గాక చెదిరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకును చావనయ్యున్నాడని ప్రవచించెను కాగా ఆ దినము నుండి వారు ఆయనను చంప కాబట్టి అప్పటి నుండి యూదులలో బహిరంగముగా సంచరింపక అక్కడ నుండి అరణ్యమునకు సమీప ప్రదేశములో నున్న ఎఫ్రాయమను ఊరికి వెళ్లి అక్కడ తన శిష్యులతో కూడా ఉండెను మరియు యూదుల పస్కా పండుగ సమీపమై ఉండెను గనుక అనేకులు తమ్మును తాము శుద్ధి చేసుకొనుటకై పస్క రాకముపే పల్లెటూళ్ళలో నుండి ఎరేసులేమునకు వచ్చిరి వారు యేసును వెతుకుచు దేవాలయములలో నిలవబడి మీకేమి త్రోచుచున్నది ఆయన పండుగకు రాడా ఏమి అని ఒకడితో ఒకడు చెప్పుకొని ప్రధాన యాజకులను పరిసయ్యలను ఆయన ఎక్కడ ఉన్నది ఎవనికైనాను తెలిసి ఉన్న ఎడల తాము ఆయనను పట్టుకొనగలుగుటకు తమకు తెలియజేయవలనని ఆజ్ఞాపించి ఉండిరి